F hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Allu Arjun గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే. ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు. అల్లు అర్జున్ గారు అంటే నాకు ప్రాణం, ప్రాణం.
Logo down, down, logos down.
నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు.
ఇది ఇంకా పైకి లేపాల్సి వస్తుంది, ఏం కనబడతలేదు ఫేస్. డౌన్ చేయండి.
చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను.
నేను లోగోలే కనబడు చూడాలి ఫేస్.
మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు.
కొంచెం డౌన్ చేయండి లోగోస్.
గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
ఏబిఎన్ స్వామి, ఈటీవీ.
అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో. నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం, నీచం, నికృష్టం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెనకాల అల్లు అర్జున్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.